ఒక 5 నిమిషాలు టైం ఇస్తాం.
కాలభైరవాయ
చెప్పండి, స్తోత్రం.
చెప్పేశారు.
దేవరాజ సేవ్యమాన పావన
పంకజం వ్యాళశుభ్రమింద్రశేఖరం కృపాకరం నారదాదియోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
భానుకోటి భాస్వరం భవాధికారకం పరం నీలకంఠ నిక్షితార్థదాయకం
త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
శూలకంఠపాశకంఠపాణికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్ర తాండవ ప్రియం
కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
భుక్తి ముక్తిదాయకం
భక్తవత్సలం
భజే. హఠహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాతనష్టపాపదాముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాదినాథ
కాలభైరవం భజే.
భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం.
ఓం హర నమః పార్వతీ సమర్పయామి. హర నమః పార్వతీపతే. ఓం మంత్రపుష్పం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. యో వేదాదోస్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రగతిరేణస్య పరస్య మహేశ్వరః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సర్వభయామిచ్చ సమస్త దేవోపచార శక్తోపచార భక్తోపచార మంత్రోపచార తంత్రోపచార పూజాం సమర్పయామి. అందరూ కూడా నమస్కారం పెట్టి చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయ పుత్రోయ మితి మాం మత్వా.
పాశశోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాళదంష్ట్రమోక్షణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతిం దృష్టిపాతనష్టపాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసలోక పుణ్య పాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే.
బాగా పొడేం పడ్డా అసలు.
ఒక 5 నిమిషాలు టైం ఇస్తాం.
ఇంకా లేవు దండలు ఉండవు.
కటింగ్ అయిపోయిందా?
లాస్ట్ వేయాలా?
అది ఉంచేసి పక్కన పెట్టేది పనికిరాదు.
హరి ఓం. అందరూ కూడా మీ దగ్గర పూలు తీసుకోండి, అందరూ తలవటి పుష్పం తీసుకోండి, చెవులు పట్టుకోండి ఒకసారి అందరూ. ఇక్కడ తిరగాలండి కొంచెం, అటు వెళ్ళండి, తర్వాత చేతులు.
ఒకసారి ఇటు ఉండండి ఇటు.
ఓం భైరవాయ నమః. కాశికా పురాధినాథ కాళభైరవం భజే. మచిలీపట్నం ఈడేపల్లి జోడుగుళ్ళు శివాలయం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి అన్నపూర్ణ మహిషాసురమర్దిని సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో ఈ కాలభైరవ విగ్రహాన్ని 4/3/2018 శ్రీ తోట రాజేశ్వరరావు గారు, శ్రీమతి Ramakrishna Kumari, Sai Usha gold plate works వాళ్ళు డొనేట్ చేశారు. అప్పుడు ఈ ధ్వజస్తంభాలు అవన్నీ ప్రతిష్ఠించినప్పుడు ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించాం. అప్పటి నుంచి ప్రతి అమావాస్యకు కూడా విశేషంగా స్వామివారికి విశేషమైన పూజలు జరుగుతున్నాయి. పంచామృతాలతో అలాగే ద్రాక్ష రసంతోనూ పాలతోనూ విశేషంగా చేస్తున్నాం. అది దినదిన ప్రవర్ధమానంగా స్వామివారి మహత్యం వల్ల ఈరోజు భక్తులు విశేషంగా వస్తున్నారు. ఆ భక్తుల మహత్యాలన్నీ వాళ్ళ నోటితోనే తెలుసుకోవచ్చు మీరు కావాలంటే. అనేకమైన విశేషాలు జరుగుతున్నాయి. స్వామివారి అమావాస్య నాడు పొద్దున్నే వచ్చి 8 గంటలకు అభిషేకం మొదలవుతుంది. ప్రతి వాళ్ళు కూడా దీనికి ఏం ఫీజు ఉండదు. దేవస్థానానికి సంబంధించినటువంటి టోకెన్ రసీదు తీసుకోవాలి. మిగతా అంతా కూడా మీరు తెచ్చుకున్న ద్రవ్యాన్ని అభిషేకంలో వాడతాం. ఆవు పాలు, ద్రాక్షరసం, అలాగే నల్ల నువ్వులు, బెల్లం ఇవన్నీ కూడా స్వామివారికి నైవేద్యం చేసి ప్రసాదాలందరికీ కూడా విశేషంగా పంచిపెడుతున్నాం. ఈ కార్యక్రమాలన్నీ జరగడానికి మా యొక్క ఈవో గారైనటువంటి తిక్కంగా మాకందరికి కూడా సహకరించి
మళ్ళీ చెప్పండి.
ఈ దేవాలయానికి ఈవో గారైనటువంటి తిక్కిశెట్టి రామ్మోహన్ రావు గారు, ఆయన ఆధ్వర్యంలో ఈవో గారు ఆయన మాకు ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలను ఇంకా విశేషంగా జరుపుతూ మాకు సహకరిస్తూ జనాలందరి అనుగ్రహంతో స్వామివారి యొక్క అభిషేకార్చనలు విశేషంగా జరుగుతున్నాయి. స్వస్తి.